హలో గాయస్, ఈరోజు ముచ్చట ఏంటంటే ఇదే ముచ్చట. ఇది ఏందని అనుకుంటారా అంటే మనం మన ఆఫీస్లో కొంచెం హార్డ్ వర్క్ చేసాం అనమాట. అంటే మన పర్ఫార్మెన్స్ అంటే అప్పుడప్పుడు రోజు డ్యూటీ పోవడమే కాదు, అప్పుడప్పుడు పని కూడా చేయాలన్నమాట. పని చేసి ఆ పని మనకు నచ్చితే ఇట్లాంటి గిఫ్ట్లు ఏదో మనకి ఇస్తారనమాట. అంటే ఎంకరేజ్మెంట్ కోసం, బూస్టింగ్ కోసం. ఇదైతే మనకైతే ఈ 2025 ఇయర్ గాను మనకు ఇచ్చారనమాట. అయితే దీంట్లో ఏముందో నాకు కూడా తెలియదు. ఇప్పుడైతే ఈ వీడియోలో మనం చూద్దాం. చలో, ఇట్లా స్టైల్గా తిప్పాలి, ఇట్లా స్టైల్గా తిప్పాలి. కత్తెర ఎందుకంటే మనకు కూడా తెలియదు, స్టైల్గా తిప్పాలి అంతే. యాక్చువల్లీ చెప్పాలంటే కత్తెర అవసరం లేదు మనకు, కానీ ఏదో వీడియోలో స్టైల్ ఉంటుందని, వీడియోలో స్టైల్ ఉంటుందని మనకు కత్తెర అవసరమే, మనకు కత్తెర అవసరమే. ఓకే, మనకు వచ్చేసి ఇదేదో Nutri Pro for healthy living multi kettle అంట. మల్టీ కెటిల్ వచ్చేసి మనకి కూడా దీంట్లో ఓకే న్యూట్రీ ప్రో ఇడ్లీలు ఏదో ఏదో ఉన్నాయి. సరే, ఇంత దూరం వచ్చినాక మరి చూసేద్దాం లోపల పోయి. చలో. ఇది యూజర్ గైడ్. ఇది ఒక గిన్నె బాగానే ఉంది, గ్లాస్. ఏంటియో తెలియదు మనకు, ఏంటియో తెలియదు మనకు. మనం ఎప్పుడైనా చిన్న గిన్నెలు, ఇదేందో తెలియదు మనకి, ఏది ఏం తెలియదు, తెలియదు మనకి, ఏది ఏం తెలియదు. ఇదేందో ఇవైతే తెలుసు కానీ ఇడ్లీలు ఏదో చేసుకుంటారు, కాకపోతే మరి చిన్న చిన్న ఉన్నాయి. సరే, ఓకే, ఇదైతే జర బందోబస్తే ఉంది. ఓకే, ఇదైతే జర బందోబస్తే ఉంది. ఓకే, అంటే ఇది నాకు తెలిసి ఓన్లీ వేడి నీళ్ళు పెట్టుకోవడానికి పనికొస్తుంది అనిపిస్తుంది. ఇది నాకు తెలిసి ఓన్లీ వేడి నీళ్ళు పెట్టుకోవడానికి పనికొస్తుంది అనిపిస్తుంది. అంటే ఇట్లా పెట్టుకొని ఇట్లా గుడ్లు వేసుకుంటే గుడ్లు ఉడుకుతాయి అన్నమాట వేడికి. ఇవి ఇడ్లీలు, ఇడ్లీలు చేసుకోవచ్చు.
అంతే ఫ్రెండ్స్, thank you. చలో, వండినప్పుడు ఎప్పుడైనా చూపిస్తా కానీ మీకు. మనం ఎట్లకైనా ఉండం కానీ, మనం ఎట్లకైనా ఉండం కానీ. Right, bye, thank you. Like అయితే లైకులు చేస్తే జర పైసలు వస్తాయి, జర మంచిగా ఉంటుంది. మొన్ననే వచ్చినాయి కానీ ఇంకా మంచి ఇంకెక్కువ రావాలంటే కొంచెం లైకులు చేయండి. Like, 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 like. Bye.